ప్రత్తిపాడు నియోజకవర్గంలో ఎందరో కార్యకర్తలను నాయకులుగా తీర్చిదిద్దేందుకు మాజీ MLA, YCP central executive member Varupula Subbarao చేసిన కృషి ఎన్నటికీ మరువరానిదని నర్సాపురం పార్లమెంట్ వైఎస్సార్సీపీ పరిశీలకులు ముదునూరి మురళీకృష్ణరాజు వివరించారు. కాకినాడ జిల్లా శంఖవరం మండలం అన్నవరం శ్రీ వీరవెంకట సత్యనారాయణ స్వామి సన్నిధిలో ఏర్పాటు చేసిన వరుపుల సుబ్బారావు 84వ జన్మదిన వేడుకల్లో మురళీకృష్ణరాజు హాజరై సుబ్బారావును అభినందించి సేవలను ఆయన ప్రశంసించారు. ముందుగా మాజీ ఎమ్మెల్యే వరుపుల సుబ్బారావు, వెంకటలక్ష్మి దంపతులకు స్థానిక వైఎస్సార్ పార్టీ నాయకులు, వరుపుల అభిమానులు ఘనంగా జన్మదిన వేడుకలను నిర్వహించి సుబ్బారావు కుటుంబం పట్ల వారికి ఉన్న అభిమానాన్ని చాటుకున్నారు. ఈ వేడుకలను పురస్కరించుకుని స్థానికంగా ఉన్న వృద్ధులకు, పేదలకు దుస్తులను, దుప్పట్లను వరుపుల సుబ్బారావు చేతుల మీదుగా పంపిణీ చేశారు. ఈ సందర్భంగా నరసాపురం పార్లమెంటు పరిశీలకులు ముదునూరి మురళీకృష్ణరాజు మాట్లాడుతూ, వరుపుల సుబ్బారావు వెంట ఆనాడు కార్యకర్తలుగా తిరిగిన వాళ్లు ఈ రోజున రాజకీయంగా గొప్ప స్థాయికి చేరుకున్నారని, అందుకు ఉదాహరణగా తననే చెప్పుకోవచ్చని గర్వంగా చెప్పుకున్నారు. ఈ సందర్భంగా నర్సాపురం పార్లమెంటు పరిశీలకులు ముదునూరి మురళీకృష్ణరాజు మాట్లాడుతూ, వరుపుల సుబ్బారావు వెంట ఆనాడు కార్యకర్తలుగా తిరిగిన వాళ్లు ఈ రోజున రాజకీయంగా గొప్ప స్థాయికి చేరుకున్నారని, అందుకు ఉదాహరణగా తననే చెప్పుకోవచ్చని గర్వంగా చెప్పుకొచ్చారు. అలాగే మాజీ ఎమ్మెల్యే వరుపుల సుబ్బారావు మాట్లాడుతూ, స్వాతంత్ర్యం వచ్చిన తర్వాత 55 ఏళ్లుగా ఈ నియోజకవర్గ ప్రజలతో సత్సంబంధాలు కలిగి ఉండటం తన పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నానని ఆయన అన్నారు. తను ఈ రోజున 84వ జన్మదిన వేడుకలను జరుపుకుంటున్నాను అంటే అందుకు సత్యదేవుని ఆశీస్సులు తనకు మెండుగా ఉన్నాయని ఆయన గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో అన్నవరం వైఎస్సార్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అలాగే నియోజకవర్గంలో నలుమూలల నుండి వరుపుల సుబ్బారావు అభిమానులు పాల్గొన్నారు.
మరి సతీష్ గారు, అప్పారావు గారు, రాంబాబు గారు, పెద్దమంది అందరూ కూడా ఏదో కార్యక్రమం పోయిన సంవత్సరం అయితే చీరల పంపిణీ కార్యక్రమం పెట్టారు. ఈరోజు వృద్ధులైనటువంటి మహిళా సోదరులందరూ కూడా దుప్పటి పంపిణీ కార్యక్రమం పెట్టడం, మరి ఈరోజు ఈ సమావేశం కూడా ఏర్పాటు చేయడం కూడా జరిగింది. చాలా సంతోషం. ఎందుకంటే నేను ఈ నియోజకవర్గంలో 7 సార్లు ప్రాతినిధ్యం వహించాను, పోటీ చేశాను. 35 సంవత్సరాలు నేనే పోటీ చేశాను. మా కుటుంబం చూసుకుంటే 11 55 సంవత్సరాలు ఈ నియోజకవర్గంలో పోటీ చేశాం, వరుపుల ఫ్యామిలీ. కారణంటే స్వతంత్రం వచ్చిన తర్వాత పోటీ చేయడానికి అప్పుడు మా జగ్గపల్లి నియోజకవర్గంలో ఉంది. ఈ ప్రత్తిపాడు పరిస్థితులు కూడా ఇవన్నీ కూడా ఇది వచ్చేసాయి. కానీ మేము మాత్రం జగ్గపల్లి నియోజకవర్గంలోకి వెళ్ళిపోయాం. ప్రత్తిపాడులో లేని వల్ల పోటీ చేయడానికి అవకాశం లేదు. మొట్టమొదటిగా మా జోగిరాజు గారు పోటీ చేయడం, తర్వాత నేనే పోటీ చేయడం, తర్వాత మా అప్పలదాస్ గారు పోటీ చేయడం, తదుపరి తిరిగి నేను 30 సంవత్సరాలు పోరాటం చేశాను. శాసనసభ్యుడిగా వరుపుల కుటుంబాన్ని పై మీద బలగించాలి, పట్టాలనే ఉద్దేశంతో పట్టువదలని విక్రమార్కుడిగా నేను ఒక సామాన్య కుటుంబంలో ఉన్నటువంటి వ్యక్తిని. ఆ ముఖ్యమంత్రిలో మీ అందరి సహకారంతో నేను పదిహేను నియోజకవర్గంలో వస్తాను.